బాదం టీ తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు, చాలా వరకు అందరికీ తెలుసు. అయితే బాదం టీ అనేది ఎలా చేస్తారో ఈ వీడియోలో ఉంది, చూడండి. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. నేను తాగి చూశాను. ఇక్కడ మా ఇంటి పక్కన, అంటే పక్కన అంటే కొంచెం దగ్గరలో కేఫ్ ఉంది. ఆ కేఫ్కి వెళ్తే చాలా వెరైటీ వెరైటీ ఛాయ్లు ఉన్నాయి, అలానే స్నాక్స్ ఉన్నాయి. అవన్నీ ఒకసారి ట్రై చేద్దాం, ఒక చిన్న వీడియో కూడా తీద్దామని సరదాగా అలా వీడియో తీశాను. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి వెళ్ళాము. ఇక్కడ బాగుంది కూర్చోడానికి కానీ ప్లేస్మెంట్ అసలు ఎంత హాయిగానో అనిపించింది కొద్దిసేపు మాత్రం ఇక్కడ. అయితే ఈ ఛాయ్ అనేది బాదం టీ మాత్రం నిజంగా చాలా బాగుందండి. ఎవరన్నా తాగాలంటే మీకు దగ్గరలో ఉన్న కేఫ్లో అది కూడా ఒకసారి ట్రై చేయండి. తాగిన వాళ్ళు ఉంటారు చాలా వరకు, తాగని వాళ్ళకైతే చెప్తున్నా ఇది చూడండి, ఇది కూడా బాగుంటుంది. ఇక్కడ వీళ్ళ దగ్గరికి వచ్చాను, అలానే వీడియో కూడా తీస్తున్నా కదా అనేసి ఇవన్నీ కూడా పెట్టాను. వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయా ఏంటా అనేసి. టీ అలవాటు లేకపోయినా కానీ బాదం టీ మాత్రం టేస్ట్ అయితే చేయవచ్చు. అదొక ఫ్లేవరు, ఒక టీ ఫీల్ అనేది రాదు, కానీ అది కొత్తగా అయితే అనిపిస్తుంది. చాలామందికి ఆల్రెడీ తెలిసే ఉండిద్ది, కానీ కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. అలా అంటే నేను కూడా కొత్తగానే. ఇదేదో మొజంటో అంట, అది ఛాయా ఏంటిదో నాకేం తెలీదు, అది దేనికి వాడతారో ఏమో.
भैया क्या है, चाय?
चाय है, मोजिटो है।
मोजिटो है, ब्लू कलर का मोजिटो।
वो चाय बोले तो वो भी आता चाय का साथ ये क्या है, अलग है ना वो तो।
वो ब्लू कलर मोजिटो से मॉकटेल्स।
मॉकटेल्स।
ఇప్పుడు లోపల ఎలా ఉందో చూసిరండి. దీని పేరు కడక్ కేఫ్ అని ఉంది. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో నుంచి వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో ఇవన్నీ అయితే వీళ్ళు అక్కడ బోర్డు మీద ఉంది, అలా చూసి వాళ్ళు వెళ్తారు. కింద ఫ్లోరింగ్ వచ్చేసి ఇట్లా రాళ్లతో ఉంటుంది కదా, అంటే మనకి అంటే ఫీల్ కూడా నేచర్లో ఇలా ఎంజాయ్ చేస్తున్నట్టే అనిపిస్తుంది. అందుకే నేను కూడా ఫస్ట్ టైమే వెళ్ళాను. నాకు ఇవన్నీ చూస్తే కూడా కొద్దిగా మంచిగా అనిపించింది. ఇలా ఉందన్నమాట లోపలికి వెళ్తే. అంటే సిటీలో కూడా ఇలా పెట్టేసి ఇలా మెయింటైన్ చేస్తున్నారు కొన్ని కొన్ని చోట్ల. ఇది వచ్చేసి వెదురు బొంగులు ఉంటాయి కదా, దాంతో డిజైన్ చేసుకున్నారు వీళ్ళు. ఇక్కడ కిచెన్ ఉంది వాళ్ళకి. ఇక్కడ ఆ ఛాయ్లో ఉన్న వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఇది సిట్టింగు. ఆ లోపల ఇది చివరి దాకా కూర్చొని ఉన్నారు అందరూ. కొంచెం రష్యే ఉంది. వెళ్ళాను నేను కూడా చూద్దామని. టీ మాత్రం ఇలా నార్మల్ కప్పులు కాకుండా ఇలా మట్టిగా ఉంటాయి కదా కప్స్, అందులో ఇస్తున్నారు. నాకు టేస్ట్ చేయమని ఒక 2 ఫ్లేవర్స్ అయితే ఇచ్చారు. నేను బాదం టీ నాకు బాగా నచ్చింది. సరే ఎలా చేస్తారో చెప్పండి అని వీడియో కూడా తీశాను నేను. అర్థమైన వాళ్ళు చూసుకోండి ఇక, ఎందుకంటే నాకు వీలైన వరకు అయితే నేను వీడియో తీశాను.
ఆప్కే పాస్ క్యా? తెలుగులో చెప్పండి, వస్తుందా? ఏమేమి ఛాయలు ఉన్నాయి చెప్పండి.
మా దగ్గర జాఫ్రానీ చాయ్, బాదాం చాయ్, మట్కా చాయ్, కడక్ చాయ్.
రేట్స్?
రేట్స్ మా జాఫ్రానీ చాయ్ వచ్చేసి 40 రూపీస్ ఉంది, బాదాం చాయ్ 30 రూపీస్, మట్కా చాయ్ 25, కడక్ చాయ్ 20 రూపీస్.
చెప్పండి మీరు.
మా దగ్గర coffees, milk shakes, juices, mojitos, మన immunity boosting lemon teas, flavour lemon teas, milk shakes, sandwich, wraps, French fries, ఇంకా ఫ్రై ఐటమ్స్ కొన్ని ఉన్నాయి. అవి ఉన్నాయి.
ఓకే.
మొజిటోస్ మా దగ్గర ఎక్కువ స్పెషల్. మిల్క్ షేక్ గిటంగా మా దగ్గర మంచి రెస్పాన్స్ ఉంది.
ఓకే.
బర్గర్కి అయితే ఇంకా సూపర్.
అవునా?
బాగుంది. శాండ్విచ్ ఉంది కానీ ఒక 1-2 డేస్ అవుతుంది మిషన్ మా దగ్గర ఖరాబ్ అయ్యా, రష్ అవర్స్లో ఖరాబ్ అయిపోయింది. మీరు ఏంటంటే ఇంకా రేపటి నుంచి అది ఇట్లా స్టార్ట్ అయిపోతుంది మళ్ళీ
ఓకే. ఒకటి ఏదన్నా చేస్తారు స్పెషల్ వీడియో తీస్తా ఏదన్నా. ఫ్రెంచ్ ఫ్రైసా?
ఇది బాదాం టీ.
ఓకే.
దీంట్లో వచ్చేస్తుంది బాదాం క్రస్టెడ్ పౌడర్ వస్తుంది మన.
టీ ముందే రెడీ చేసి పక్కన పెట్టుకున్నారు. అయితే బాదం కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అది వేసి కాచిన టీ వచ్చి అందులో పోసి బాగా షేక్ చేసి దానిపైన మళ్ళా బాదము సన్నగా ఇలా ఒక లేయర్స్ లాగా కట్ చేసి దానిపైన గార్నిష్ లాగా చేసి ఇచ్చారనమాట. అదే కానీ టేస్ట్ మాత్రం బాగుందండి, తాగొచ్చు. ఇది వన్ టైం టేస్ట్ అయితే చేయొచ్చు, తాగని వాళ్ళు కూడా బాగుంది. ఇదిగో ఇలా ఇక్కడ ఉన్నట్టు ఇది తిప్పితే బాగుంది, చూశాను. కలర్ కూడా భలే ఉంది. మనకి ఇంట్లో ఇలా వస్తుందో లేదో కానీ కలర్ మాత్రం చాలా బాగా వచ్చింది అది చూస్తానికి. టీ లవర్స్ అందరికీ కూడా ఇది చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నా ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అప్పుడప్పుడు కొన్ని స్పెషల్ స్పెషల్ వీడియోలు కూడా అందరికీ కనెక్ట్ అయ్యే వీడియోలు కూడా నా ఛానల్లో వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే. ఇక్కడ వరకు ఓపికగా చూసినందుకు thank you for watching.